నిజంగా నేను చిన్నప్పటి నుండి Venkatesh గారి ఫ్యాన్ నుండి రాజా గాని సూర్యవంశం గాని ప్రతి సినిమా మేము థియేటర్లోనే చూస్తాం. సైంధవ్తో కొంచెం నిరాశపరిచిన ఈసారి ఫ్యామిలీ బ్లాక్ బస్టర్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. దిల్ రాజు గారు హ్యాపీగా ఉండండి. మీకు పోయిన సినిమాతో పోయిన మొత్తం ఈ సినిమాతో క్రేజీగా మీకు డబ్బులు వస్తుందని అనుకుంటున్నాను. అనిల్ రావిపూడి గారు రాజమౌళి గారి లిస్ట్ లో చేరిపోయినట్టే. హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్, ఇంతవరకు ఫెయిల్ లేని డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఏం ఏముందండి సినిమా, చిన్న పిల్లలతో కూడా కామెడీ చేయించారు. నిజంగా హ్యాట్సప్. మనకు రిలీజ్ అయిన రెండు రెండు సినిమాలు అయితే మొత్తం ఆ, కొంచెం ఎక్కడో ఐటమ్ సాంగ్స్ కానీ వల్గర్ అంటే బ్లడ్ కానీ అవన్నీ ఉన్నాయి. ఈ సినిమాలో అసలు అవేమీ లేవండి. నిజంగా మొత్తం కామెడీ, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కామెడీ. Venkatesh గారు అంటే ఎంటర్టైన్మెంట్ కి పక్కా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. సంక్రాంతికి వస్తున్నామని ఆయన వాళ్ళ ఇంటికి రప్పించినట్టుంది, థియేటర్ కి రప్పించి. హ్యాట్సప్ టు Venkatesh గారు. ఆయన వింటేజ్ కామెడీ మల్లీశ్వరి కానీ మనకు నువ్వు నాకు నచ్చావు కానీ ఇవన్నీ కనబడ్డాయండి నా అభిప్రాయం ప్రకారం. నిజంగా ఈరోజు బుక్ my show అయితే బాక్స్ బద్దలైపోయింది, టికెట్సే దొరకడం లేదంట. చూడాలి, Sankranti winner compulsory victory Venkatesh గారు అండ్ రా Anil Ravipudi team. Hats off to Venkatesh.
అన్న నేను సంక్రాంతి.